టాలీవుడ్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రణబీర్ కపూర్, రష్మిక మందన్న జంటగా తెరకెక్కిన వైల్డ్ యాక్షన్ మూవీ animal. ఈ animal మూవీతో సందీప్ సంచలనం సృష్టించాడు. భారీ అంచనాల నడుమ దేశవ్యాప్తంగా డిసెంబర్ ఒకటిన విడుదలైన ఈ సినిమా బ్లాక్ బాస్టర్గా నిలిచిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే హౌస్ఫుల్ కలెక్షన్లతో దూసుకెళ్లి రికార్డులను కొల్లగొట్టింది. కాగా అర్జున్ రెడ్డి సినిమాతో ఓవర్ నైట్ స్టార్ డైరెక్టర్గా మారిన సందీప్ మరోసారి తన టాలెంట్తో దుమ్ము దులిపేశాడు. ఇక ఈ సినిమాకు అటు తెలుగుతో పాటు హిందీలో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. కాగా ఈ మూవీలో రణబీర్ యాక్షన్ కు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. అయితే థియేటర్లను షేక్ చేసిన animal movie ఎప్పుడెప్పుడు ఓటీటీలోకి వస్తుందా అని అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక తాజాగా animal movie ఓటీటీకి సంబంధించి ఓ ఆసక్తికరమైన వార్త వైరల్ గా మారింది. ఈ animal movie rights ను ప్రముఖ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ భారీ ధరకు కొనుగోలు చేసినట్లు సమాచారం. అలాగే ఈ animal సినిమాను జనవరి పదిహేనున సంక్రాంతి సందర్భంగా ఓటీటీలో స్ట్రీమింగ్ చేయబోతున్నారనే టాక్ వైరల్ గా మారింది. అయితే త్వరలోనే ఈ మూవీపై అధికారిక ప్రకటన కూడా ఇవ్వనున్నారని తెలుస్తోంది. ఇక ఈ animal సినిమాలో బాబీ డియోల్ విలన్ గా తన అద్భుతమైన నటనతో మెప్పించారు. అలాగే అనిల్ కపూర్ కీలక పాత్రలో నటించారు. అయితే ఈ సినిమా థియేటర్లో విడుదలైనప్పుడు ప్రశంసలతో పాటు అనేక విమర్శలు కూడా గుప్పుమన్నాయి. కాగా వంద కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా దాదాపు ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్లు కలెక్షన్స్ రాబట్టినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. థియేటర్స్ లో సంచలనం సృష్టించిన animal movie ఓటీటీలో ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి. మరి సంక్రాంతి సందర్భంగా animal movie ఓటీటీలోకి రాబోతుందని వస్తున్న వార్తలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.